తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల ఉపాధి కోసం చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా Jagityal జిల్లా మత్స్యశాఖ వారి ఆధ్వర్యంలో Jagityal పట్టణ చింతకుంట చెరువులో ఇరవై రెండు వేల చేప పిల్లలను వదిలారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. మోతే మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం నూతన కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మర్యాదపూర్వకంగా కలవగా మహిళా సహకార సంఘం సభ్యులను అభినందించారు ఎమ్మెల్యే సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చెరువుల రక్షణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని అన్నారు. చెరువుల రక్షణలో మత్స్య సహకార సొసైటీల పాత్ర కూడా చాలా కీలకమని అన్నారు. చెరువుల దగ్గర ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను కాపాడే బాధ్యత అందరిపై ఉందని, గొలుసుకట్టు చెరువుల ఆక్రమణతో నేడు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
ఇటోటి అరే నువ్వు రారేడుతున్నా ఒకటి ఒకటి పేరు మా ఓటర్ ఎంపీకి నువ్వు అన్నట్టు
చేత పట్టుకోండి.
చెప్పినట్టు.
జై సంజయ్ అన్న,
జై సంజయ్ అన్న.
Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
బ్యాంకు ద్వారా రుణాలు కూడా ఇప్పివ్వడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో దాదాపుగా ఒక అరవై మంది మత్స్యకారులకు కేసీసీ మీరు మీటింగ్లో సార్ చేసి అదే ఐదుగురికి ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది.
Jagityal.
సభను ఉద్దేశించి మన మత్స్య పరిశ్రమ సహకార సంఘం Jagityal అధ్యక్షుల గారు ముఖ్యంగా మన ఎఫ్సిఎస్ Jagityal పరిధిలో నాలుగు లక్షల చేప పిల్లలు వేయ వేయవలసి ఉంది సార్.
చెరువులు ఉన్నాయి సార్. ఇందుకు గాను మనము యాభై ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎస్టిమేట్ తోని చేప పిల్లలు పంపిణీ చేస్తున్నాం సార్. మన Jagityal మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో సుమారుగా ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నారు సార్. ఈరోజు మనం చింతకుంట చెరువులో పదిహేను హెక్టార్ల
చైర్మన్ సొసైటీలో జగి Jagityal మన సొసైటీ కాన్స్టిట్యున్సీలో నాలుగు లక్షల చేప పిల్లలు వేయడం జరిగింది. కొన్ని రెండు మూడు కుంటల్లో మాత్రం మిగిలి ఉన్నాయి. అవి సారు వలన కొంచెం రేపటికి చేసేస్తామని ఆగింది. మొత్తం టోటల్ చేప పిల్లల కార్యక్రమం ఎప్పుడూ జరగవలసింది, కానీ ఆ కోడ్ మన ఎలక్షన్ కోడ్ వలన కొంచెం ఆలస్యంగా అయింది. కానీ ఇప్పటికైనా పర్లేదు. కానీ చేప పిల్లలు మాత్రం నాణ్యమైన చేప పిల్లలు మరియు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి మరి వచ్చినాయి. ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్గా టోటల్ ఎన్ని చేప పిల్లలు ఇంతకుముందు గత సంవత్సరం నుంచి తక్కువ రావాల్సినవి పూర్తిగా వచ్చేసినాయి.
బాన్లో చేప పిల్లల పంపిణీ సందర్భంగా మన ఎమ్మెల్యే గారు సంజయ్ అన్న గారు రావడం జరిగింది. దానికి సంబంధించిన మాజీ కౌన్సిలర్, తాజా మాజీ కౌన్సిలర్లు, వచ్చిన మా గంగపుత్ర సంఘ సభ్యులందరికీ, పెద్ద మనుషులకు శుభాకాంక్షలు తెలిపి అందరూ వచ్చి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
చెరువులు అనేటి తెలంగాణ ప్రాంతంలో దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల నుండి కూడా గొలుసు కట్టు చెరువులుగా ఉంటూ, ఆ తర్వాత నిజాం కాలంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చెరువులను పునర్నిర్మించుకోవడం జరిగింది. మరి అట్లాంటి చెరువులను రక్షించుకోవడానికి నిరంతరం మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా మత్స్య పారిశ్రామిక సొసైటీలు ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే ఈ మత్స్య పారిశ్రామిక సొసైటీలు లేకుండా ఉంటే పట్టణాలలో కావచ్చు, ఇప్పుడు పల్లెలలో కూడా భూముల ధరలు పెరిగినాయి కాబట్టి ఈ చెరువులన్నీ కూడా కబ్జాలు అయిపోయాయి. తెలంగాణ చెరువులలో ఏంటంటే ఏక్ ఫసల్ పట్టాలని చెప్పి ప్రతి చెరువులో కూడా ఉంటుంది. అట్లనే ఈ చెరువులో కూడా పట్టాలని పట్టాలను వాళ్ళ మట్టి పోసుకుంటాం, మేము బంగ్లా కట్టుకుంటాం అని వస్తారు. అట్లా కట్టుకుంటా కట్టుకుంటా అయితే చెరువులన్నీ చిన్నగా అయిపోతాం. చెరువుల చుట్టుపక్కల కూడా ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ కాపాడకపోతే చెరువు కట్టలు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. మరి మనం చూస్తున్నాం ఇప్పుడు కళ్ళపల్లి చెరువు కట్ట పరిస్థితి ఏముందో, అటువంటి పరిస్థితి రాకుండా చూడాలి. ఎందుకంటే ఇదే ప్రాంతంలో పుట్టిన వాడిగా, మరీ ముఖ్యంగా పక్కనే ఉన్న అంతర్గాం చెరువు, గొలుసుకట్ట చెరువు, వీడికి నీళ్ళు రావాలంటే ఆడికెళ్ళి రావాలి, గుట్టల లెక్కలు. అంతర్గాం చెరువు ఊరయ్య లెక్కలు కుంట, కుంట్లకెళ్ళి ఆసి చెరువు అందరూ అది ఎటో పోయింది. లింగం చెరువు, కర్ణంకుంట, కర్ణంకుంటకెళ్ళి చింతకుంట, చింతకుంటకెళ్ళి కిలగడ్డ, కిలగడ్డకెళ్ళి ఇక మళ్ళీ ఒర్రెల పడాలి, కులపెట్టదానిక పోవాలి. కానీ మధ్యలో చాలా ప్రాంతాలలో ఒర్రెలన్నీ కూడా ఆక్రమణలు అవుతున్నాయి. మనం ప్లాట్లు పెట్టుకుని బంగ్లాలు కడుతున్నాం కావచ్చు, కానీ ఆ నీళ్ళన్నీ, ఆ మోరు నీళ్ళు కావచ్చు, వర్షాలు పడ్డప్పుడు వర్షం నీళ్ళు రెండు కలిపి ఇళ్ళకి వచ్చే పరిస్థితి వస్తా ఉంది. ఆ వర్షాకాలం అందరం కూడా గగ్గోలు పెడుతున్నాం. మరి దానికి ఇబ్బంది కాకుండా తప్పకుండా ప్రజలందరూ కూడా ఒక బాధ్యతగా ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లో నిర్మాణాలు లేకుండా, అదేవిధంగా ఏదైతే పాత ఒర్రెలు ఉండనో ఇప్పుడు దీనికి రావాలంటే లింగంపేట దాటాక ఇప్పుడు పదవాడు దాటాక పెద్ద పర్రె ఉంటుండే. చాలాసార్లు అయిపోయినా మా కారే పోకపోతుండే ఊర్లో పోవాలంటే, ఎడ్ల బండి కసరం సగం ముగుతుండే. ఇప్పుడు పర్రె పోయింది, ఒర్రె పోయింది, చిన్న కల్వర్ట్ లెక్క అయింది, నీళ్ళన్నీ వెనకకు తంతా ఉన్నాయి. ఈ పరిస్థితి మనం ఇప్పటికే చాలా పట్టణాలు చూస్తూ ఉన్నాం. అందుకనే మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో హైడ్రా అని తీసుకొచ్చి ఇట్లాంటి అక్రమాలు తీస్తూ ఉన్నారు. మరి మన దగ్గర కూడా అవుతున్నాయి. రేపటి నాడు అయినాక మళ్ళీ తీసినప్పుడు ఉన్నోడేమో కోర్టు పోతాడు, లేనోడేమో పేదోళ్ళు తీసిందని చెప్పి అప్పుడు అందరూ మాట్లాడుతూ ఉంటారు. కానీ అటువంటి పరిస్థితి రావద్దు. చాలాసార్లు కూడా చెప్పినాం, ఇళ్ళ నీళ్ళతో పెద్ద మనిషి చెప్పిండు, పానీ అప్నే ఘర్ మే నహీ ఘుసే జీ, అపని పానీ మే ఘుసే ఇసిలే పానీ ఆయా అని చెప్పి చెప్తే అది బాగా వైరల్ అయింది, ప్రతి వాళ్ళు విన్నారు సోషల్ మీడియాలో. అలాంటి పరిస్థితి రాకుండా చూడాలి. మరి మత్స్య కార్మికులకు ఇది ఒక పెద్ద ఉపాధి. మరి ఈ సొసైటీలు అనేటి చెర్ల మీద ఎవరు పడితే వాళ్ళ ఆధిపత్యం ఉండ ఉండొద్దు. ఎందుకంటే జమీందారులు ఉందరు, లేకపోతే వీడీసీలు అంటారు, అవన్నీ ఉండొద్దని చెప్పి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గ్రామ గ్రామాన కూడా మత్స్య పారిశ్రామిక సొసైటీలను ఏర్పాటు చేయడం జరిగింది. జగిత్యాల్లో గంగపుత్రులు కావచ్చు, కొన్ని గ్రామాలలో ముదిరాజులు, ఈ రకంగా చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా ముదిరాజులు గంగపుత్రుల చేతిలో ఈ సొసైటీలు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామాలలో ఇప్పటికి కూడా గ్రామ పంచాయతీ వాళ్ళ చేతిలో ఉంటే కొన్నిసార్లు గొడవలు కూడా అవుతూ ఉన్నాయి. మరి ఏ సందర్భంలోనైనా నిరంతరం చేపలు పట్టేటోళ్ళ దిక్కే నాయకులు ఉంటారు. మరి దాంట్లో భాగంగా గతం నుంచి కూడా ఎవరు ఏమన్నా అనుకోని ఒక పక్క రాజకీయ కుటుంబంలోకి వచ్చిన చిన్నప్పటికెళ్ళి మంత్రులు ఎంపీలు చూసినాం, అదేం కొత్త కాదు. అప్పటి నుంచి కూడా ఈ సొసైటీ లేనిది చేపలేని దాన్ని చూడడం జరిగింది. మరి భగవంతుని దయ వల్ల పదకొండు సంవత్సరాల నుంచి నిరంతరం మంచిగా వర్షాలు పడుతున్నాయి, చెరువులు నిండుతున్నాయి, ప్రాజెక్టులు నిండుతున్నాయి, నీళ్ళు వస్తున్నాయి. మరి ఆ నీళ్ళ వల్ల ఇలా మన చేపలన్నీ పెరిగి ఎంతో మనం మార్కెటింగ్ చేసుకుంటాం. గత ప్రభుత్వ హయాంలో నేను ఎమ్మెల్యే కాకముందు కొన్ని ఇచ్చినాం, ఎమ్మెల్యే అయినాక కొన్ని ఇచ్చినాం, చాలా మోపెడ్లు ఇచ్చినాం మా ఫిషర్మెన్లకు, చాలా మోపెడ్లు ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడ కూడా మోపెడ్ల మీద చేపల అమ్మంగా కనబడతలేరు. మరి ప్రభుత్వం ఏదైనా ఒక పథకాన్ని ఇస్తే ఎంతో భారం ఏర్పడుతుంది. అదేదో నాయకులు నేను ఇచ్చిన నా చేతిలో ఇంటే నా ఇంట్లోకి వెళ్ళియా, ఇంకెవాళ్ళ ఇంట్లోకి వెళ్ళాం. ప్రజల డబ్బు ప్రజలకు ఇవ్వడమే. మరి ఇంతమంది కార్మికులు తప్పకుండా మీ కాళ్ళ మీద నిలబడాలని చెప్పి మోపెడ్లే కావచ్చు, టాటా ఏసీలు, ఇంకా పెద్ద వ్యాన్లు, వలలు, జాకెట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తెప్పలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. కొత్తగా మనం మంచి మార్కెట్ కడుతున్నాం బీడుబార్లో. ఆ మార్కెట్ కోసం మీరు ఉత్తరాలు రాసిండ్రు, తప్పకుండా అతి త్వరలోనే అది ప్రారంభం అయ్యే విధంగా చూస్తాం. మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా మా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి దాదాపుగా కూడా పూర్తి కావస్తున్నాయి. ఇంకొక తొమ్మిది లక్షల చేప పిల్లలు వేయాలి, తొందరగా వేయాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది, తొందరగా వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ మా సోదరులు సోదరిమణులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. గడగడ గడగ గడగ బస్ పచ్చి చిరమ్మ దగ్గర
Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, మా Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
నేను ఉండేదా కనబడ్డాడు వస్తా ఉన్నది. ఇంత ఇంత ఒకటి చాలదే, ఒకటి
ఫోన్ చేస్తా.
ఉన్నాయా? ఏడు గారు
సార్ కిడ్నాప్.
అవసరమా?